హలో ఫ్రెండ్స్, నమస్తే. భారీగా తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు. రాబోయే రోజుల అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు భారీగా తగ్గుతాయా? ప్రస్తుతం ఇంధన ధరల భారాన్ని మోస్తున్న ప్రతి ఒక్కరిలో ఈ ప్రశ్న తలెత్తుతుంది. గల్ఫ్ దేశాల చమురు ఉత్పత్తి గ్రూప్ అయిన OPEC ముడి చమురు ఉత్పత్తిని పెంచుతున్నట్లు ప్రకటించింది. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో గల్ఫ్ దేశం ఇంకా అమెరికన్ చమురు ధరలు భారీగా తగ్గాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం రాబోయే రోజుల్లో ముడి చమురు ధరలు మరింత తగ్గుదలను చూడవచ్చు. గల్ఫ్ దేశాల నుండి ముడి చమురు ధర $50 వరకు చేరవచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఇదే జరిగితే భారతదేశంలో పెట్రోల్ ఇంకా డీజిల్ ధర 10 రూపాయల నుండి 15 రూపాయల వరకు తగ్గొచ్చు. అయితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గడంలో డాలర్ రూపాయి మధ్య తేడా ఎలా ఉందనేది కూడా కీలకంగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ బలపడడం కొనసాగితే, అంటే రాబోయే 2 నెలల డాలర్తో పోలిస్తే రూపాయి 81 నుండి 83 మధ్యలో ఉంటే పెట్రోల్ డీజిల్ ధర 10 రూపాయల నుంచి 15 రూపాయలు తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం ముడి చమురు ధరలు ఎలా ఉన్నాయో రాబోయే రోజులు ఎలా ఉంటాయో చూద్దాం. అయితే 52 వారాల కనిష్ట స్థాయి అంటే $58కు చేరుకుంది. అయితే ప్రస్తుతం అయితే రానున్న రోజుల్లో ఈ చమురు ధరలు తగ్గితే కనుక భారీగా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గుతాయి.